AGVR creation YouTube ఛానల్కు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మనం దత్త సాయి క్షేత్రంలో ఉన్నాం. ఇది దిల్సుఖ్ నగర్కి 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. ఇక్కడ చాలా విశిష్టత ఉంది. దేవుడు ఇక్కడ ప్రత్యక్షంగా మనకి వెలిగించిన దీపంలో కనిపిస్తాడు. ఇది సిటీ అవుట్స్కట్స్ లో ఉండటం వల్ల మనకి దర్శనం కూడా చాలా ప్రశాంతంగా అవుతుంది. చూడటానికి కూడా పీస్ ఆఫ్ మైండ్, అంటే మనకి ఎంతో ప్రశాంతత ఇస్తుంది. చుట్టుపక్కల ఏరియా కూడా మనకి నిశ్శబ్దంగా ఉండడం వల్ల మనకి దైవ దర్శనం ప్రశాంతంగా అవుతుంది. మనసు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ రోజు మనం కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ రోజు మనం ఈ టెంపుల్ ని దర్శించుకుందాం. మరిన్ని విషయాలను ఫౌండర్ చైర్మన్ ని అడిగి తెలుసుకుందాం రండి.
నమస్కారం సార్.
నమస్తే.
AGVR creation YouTube channel నుంచి వచ్చాను సార్. ఇక్కడ ఆలయం చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ఆలయం యొక్క విశేషాలు చెప్తారా?
నమస్తే అమ్మ. ఈ ఆలయం 2009లో శంకుస్థాపన జరిగింది. 2010 జూన్లో ప్రతిష్టాపన జరిగింది. దాదాపు 5 ప్రతిష్టలు జరిగినాయి. ఫస్ట్ సాయిబాబాతో పాటు దత్త అవతారాలు 6, తర్వాత శివాలయము, వినాయక మందిరము, శనీశ్వర స్వామి మందిరము, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి మందిరము, ఆంజనేయ స్వామి మందిరము, సూర్యనారాయణ స్వామి మందిరము, తర్వాతనేమో సుబ్రహ్మణ్యం స్వామి మందిరము, అటు తర్వాత కృష్ణుడు మందిరము, లక్ష్మీనరసింహ స్వామి మందిరం. ఇది మొత్తం 16 మందిరాలతో కూడిన ఒక పెద్ద దేవాలయము.
దేవాలయం.
చాలా ఇది సిటీకి దూరంగా ఉన్నది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి వచ్చిన వాళ్ళు తప్పకుండా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. చాలా వాళ్ళకు తొందరగా పనులు జరుగుతాయి, మంచిగా వాళ్ళు కోరుకునే తొందరగా నెరవేరుతాయి.
ఇది సిటీకి దూరంగా ఉంది కదా సార్, మీరు ఇక్కడ నిర్మించాలన్న ఆలోచన ఎలా వచ్చింది? అసలు ఏ విధంగా అనుకున్నారు?
అంటే నాకు చాలా కాలం నుంచి సాయిబాబా టెంపుల్ కట్టాలనేది ఒకటి మనసులో ఉండింది. అది ఇక సిటీలో కడదామని అనుకున్నాను. ఇక నాకు స్థలం కావాలి కదా, ఇక స్థలము ఒక దాత ఇక్కడ ఇచ్చిండు, ఇస్తే ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది.
అంటే ఇక్కడ స్వయంభూగా వెలిసిన దేవుడా లేకపోతే
స్వయం కాదండి, ప్రతిష్టాపన చేసి ప్రతిష్టాపన చేసి
ప్రతిష్టాపన చేశారు? దాత పేరేంటి సార్?
ఈ స్థలం ఇచ్చిన దాత శంభ విశ్వేశ్వరరావు, ఆయన మలక్పేట్ వాస్తవ్యులు.
ఓకే.
ఇక చాలామంది భక్తులు బాగా పెద్ద మొత్తంలో సాయం చేశారు.
ఓకే.
అందులో శేఖర్ గారు అని ఒకరే 5 లక్షలు ఇచ్చారు. ఇప్పుడు కూడా చాలామంది దాతలు ప్రతి నెల చాలా అండగా ఉండి గుడి మెయింటెనెన్స్కి హెల్ప్ సాయం చేస్తున్నారు.
మొత్తం చూసుకుంటారు.
ఎందుకంటే ఇక్కడ ఎవరు పబ్లిక్ రారు, దూరం కదా. 16 మందిరాలు మెయింటెనెన్స్ ఉన్నది. వాళ్ళు ప్రతి నెల 2-3 కార్యక్రమాలు మాకు ఉత్సవాలు, పూజలు వస్తాయి.
ఓకే. అంటే ప్రేక్షకులు కానీ ఎవరైనా భక్తులు కానీ ఇక్కడికి రావాలంటే దీనికి రూట్ వాళ్ళకి అర్థం కాదు. అంటే సిటీ అవుట్స్కట్స్ లో ఉంది కాబట్టి.
అవుట్స్కట్లు ఉంది.
అంటే మీరు కొంచెం సులువుగా వాళ్ళకి అర్థమయ్యేలాగా అడ్రస్ చెప్తే, అంటే దాని రూట్.
దిల్సుఖ్ నగర్ నుండి పోచంపల్లి బస్సు ఎక్కాల.
ఓకే.
దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ నుండి పోచంపల్లి బస్సు ఎక్కితే మా గుడికి చాలా దగ్గరలోనే దిగవచ్చు, దిగి రావచ్చు. అదొకటే ఉంది ట్రాన్స్పోర్ట్.
ఇది ఓకే. ఆలయం ఎన్ని నెలల్లో కంప్లీట్ అయింది?
6 నెలల్లోనే గుడి కట్టగలిగానండి స్వామి దయతోటి.
ఓకే సార్, ఇది సిటీ అవుట్స్కట్స్ లో ఉంది కదా సార్ టెంపుల్.
అవును అవును,
ఇక్కడ భక్తులు వస్తే ఎటువంటి ఫెసిలిటీస్ ఉంటాయి? లేక అక్కడ నుంచి తెచ్చుకోవడానికి కొబ్బరికాయ కానీ ఇవి కానీ ఏమి దొరకకపోతే అక్కడ నుంచి తెచ్చుకోవడానికి చూసుకుంటారు కదా.
అదే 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 అవును, మీరు అడిగింది మంచి ప్రశ్న. ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటంటే గుడి నడవడానికి కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే గుడులు ఎక్కువైనాయి.
ఓకే.
నెల నెల మాకు 60-70 వేలు గుడి ఖర్చు ఉన్నది ఇప్పుడు మామూలుగానే.
ఓకే.
అందుకనే ఇంకేమీ డెవలప్మెంట్ చేయలేకపోతున్నాము. చేయవలసినవి చాలా ఉన్నాయి. దాతలు కొంచెం ముందుకు వస్తే నీటి వసతి, రూముల వసతి, ఇప్పుడు గోశాలకు కూడా కొంచెం చేయవలసిన పని ఉంది. గోశాల ఆవులు ఉన్నాయి, ఎదురుగానే ఉన్నాయి, ఆవులు ఉన్నాయి.
ఇక్కడ గోశాల ఉందండి. ఓకే.
ఇంకా పైన కూడా అన్నదానానికి పైన హాల్ కట్టేది ఉంది.
ఓకే.
ఇవి ముఖ్యమైన డెవలప్మెంట్ చేసేటివి ఉన్నాయి పనులు. స్వామి దయ ఎప్పుడు చేయించుకుంటే అప్పుడు ఇంకా దాతలు కూడా ముందుకు రావాలి.
అంటే ఇక్కడ 6 మంత్స్‌లో మీరు ఆలయం కంప్లీట్ చేశారు కదా! ఈ 6 మంత్స్‌లో బాబా ఆశీర్వాదం మీకు లభించిందని మీరు చెప్తున్నారు. సో, ఎలాంటి మహిమ చూపించారు?